హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము ఇలా కట్ వర్క్ హ్యాండ్ వచ్చినప్పుడు దీనికి లైనింగ్ ఎలా అటాచ్ చేసుకోవాలనేది చూద్దామండి. ఇది ఆల్రెడీ ముందుగానే ఇలా కట్ వర్క్ ఇచ్చారు కదా, కట్ వర్క్ ఇచ్చిన తర్వాత దానికి తర్వాత క్లాత్ ఉంటే మనము లైనింగ్తో కలిపి కట్ వర్క్ కుట్టొచ్చండి. అలా క్లాత్ లేకుండా ఎండింగ్ ఇచ్చేసారంటే మనకి దాని వెంట లైనింగ్ తోటి మనం కట్ వర్క్ కుట్టి హ్యాండ్ను రిటర్న్ చేయడానికి అంటే ఉల్టా తిప్పడానికి ఉండదు. అలాంటప్పుడు అలా ఇచ్చిన వాటికి ఇలా మనం ఎంతైతే ఖర్చు పెట్టామో ఆ ఖర్చుని ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. లైనింగ్కి వచ్చేసి ఇలా లైనింగ్కి వచ్చేసి నేను హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేశాను కదా. ఇలా చేసి కుట్టిన తర్వాత దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసిన క్లాత్ అంటే మనం ఫోల్డింగ్ పెట్టిన క్లాత్ కింద సైడ్ ఉండేలాగా, మంచి పార్ట్ పై సైడ్ ఉండేలాగా ఇలా మెయిన్ పీస్ మీద పెట్టాలి. మెయిన్ పీస్ ఉల్టా ఉండాలి, లైనింగ్ వచ్చేసి సీదా ఉండాలి. ఇలా మెయిన్ మెయిన్ పీస్ ఉల్టా ఉంది కదా, ఆ ఉల్టా పైన ఈ ఉల్టా పెట్టేసామంటే మనకి పైకి సీదా వస్తుంది. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని కింద ఇలా అటాచ్ చేసుకోవాలి. మనం దీన్ని ఇలా కరువు ఎంట కుట్టాలంటే ఆల్రెడీ వర్క్ తోటి ఫినిషింగ్ ఇచ్చాడు కదా, కరువుతోటి కుట్టడానికి రాదు. ఇలాంటి టైంలో మనము లైనింగ్ ఇలా ఫోల్డ్ చేసి దీనిపైన ఇలా అటాచ్ చేసామంటే మనకి బ్లౌజ్కు ఫస్ట్ ఎలా కట్ వర్క్ వచ్చిందో కట్ వర్క్ అనేది ఖరాబ్ కాకుండా ఇలా వచ్చేస్తుంది. అలా కాకుండా మనకు ఎండింగ్లో మళ్ళీ క్లాత్ ఉండింది అనుకోండి కట్ వర్క్ తర్వాత, దాన్ని మనం లైనింగ్ పెట్టేసి ఆ కట్ వర్క్ వెంట కుట్టేసుకొని క్లాత్ని రిటర్న్ తిప్పామంటే డిజైన్ వస్తుంది. ఆల్రెడీ వీడియో ఇచ్చిన సారీ అండి ఆల్రెడీ ఇలానే ఇచ్చినప్పుడు బ్లౌజ్ అనేది మనం ఈ విధంగా కుట్టుకోవాలి. చూసారు కదా, కట్ వర్క్ పాడు కాలేదు, అలానే మన లైనింగ్ అనేది ఈజీగా జాయిన్ చేసుకోగలిగినాం. ఇలా కుట్టేయండి మీకు రెడీమేడ్ కట్ వర్క్ వస్తే. అలా కాకుండా మీరు ఓన్గా కట్ వర్క్ చేశారంటే క్యాన్వాస్ మీద మనము కట్ వర్క్ ఏ షేప్ కావాలనో ఆ షేప్లో ఒక క్యాప్ తోటి మార్కింగ్ చేసుకోవాలంటే మనం ఎంత వెడల్పులో కట్ వర్క్ చేయాలనుకుంటున్నామో అలా మార్కింగ్ చేసుకొని దాన్ని హ్యాండ్ పైన పెట్టేసుకొని కుట్టి క్లాత్ రిటర్న్ చేసుకుంటే వచ్చేస్తుంది. ఇలాంటి టైంలో అయితే ఇలా చేయండి. రెడీమేడ్ కట్ వర్క్ అయితే ఈ విధంగా కుట్టండి. మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నా అండి. అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఇలా లైనింగ్ను ఫోల్డ్ చేసి మెయిన్ పీస్ మీద అంటే మెయినింగ్ ఉల్టా మీద లైనింగ్ ఉల్టా పెట్టేసుకొని ఇలా కుట్టేసుకున్నాం కదా. కుట్టిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నేను కట్ వర్క్ నీట్గా అంతా ఎక్కడ ఖరాబ్ కాకుండా వచ్చిందా రాలేదా అని చూస్తున్నాను. ఇది వచ్చేసి ఒక సైడు హ్యాండ్ తక్కువ ఉందండి, ఇది వచ్చేసి నేను జాయింట్ పెట్టేసుకుంటాను. ఒక సైడ్ వచ్చేసి నాకు హ్యాండ్ సరిపోయింది, ఒక సైడు జాయింట్ పడుతుంది. ఇప్పుడు ఈ జాయింట్ అనేది ఇక్కడ వేసేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి కట్ వర్క్ కుట్టడము. ఆల్రెడీ రెడీమేడ్ అయితే ఈ విధంగా కుట్టేయండి. లేదు రెడీమేడ్ ఏం లేదు, నార్మల్ క్లాత్ ఇచ్చి కట్ వర్క్ చేయమన్నారంటే క్యాప్ సాయంతో మనము ఎంత విడతలో కావాలో అంత విడతలో దీన్ని రెడీ చేసుకోవాలి. నేను వచ్చేసి ఇది కుడుతున్నప్పుడు ఒక కస్టమర్ వచ్చేసి నాకు తాటిగారు ఇచ్చారండి, అది తింటూ కుడుతున్నాను. అది పక్కన ఉంది చూడండి, నేను ఎప్పుడు టేస్ట్ చూడలేదంటే ఆవిడ చేశారంట, తెచ్చిచ్చారండి. అది తింటూ నేను దీన్ని అనేది కుడుతున్నాను.
మా సైడ్ చేసుకోమండి తాటిగారెలు అంటే ఏంటో తెలియదు. ఆవిడ అన్నారు విమల గారు అనేసి, ఆవిడతోటి అన్నాను తాటిగారెలు అంటే ఏంటంటే ఈసారి చేసినప్పుడు చూస్తాను లెక్క అనేసి తెచ్చిచ్చారు. ఇలా కుట్టేసాం కదా కట్ వర్క్ అనేది. అలానే రెండో హ్యాండ్ కూడా చూసేద్దాం. ఇలా మెయిన్ పీస్ను కింద అంటే మెయిన్ వచ్చేసి మిషన్ సైడ్ ఉండేలాగా ఉల్టా పైకి ఉండేలాగా మెయిన్ పీస్ని పెట్టాను. తర్వాత వచ్చేసి దీనికి సైడ్ జాయింట్ పడుతుందండి, ఒక సైడు ఈ జాయింట్ అనేది అటాచ్ చేసుకున్నాం. లైనింగ్కి వచ్చేసి ఒక సైడ్ అనేది చంక పీస్ పడుతుంది, దీన్ని అటాచ్ చేసుకొని దానిపైన పెట్టి ఎలా కుట్టుకోవాలనేది చూద్దాం. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను అండి. యూజ్ అయినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. లైక్ చేయగానే మీకు ఛానల్లో కంటెంట్ ఉందో లేదో అనేది తెలుస్తుంది. ఈ వీడియో చూడగానే కంటెంట్ ఉందంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్లో ఆన్ ఆన్లో ఉంచుకోండి. ఇలా సైడ్ జాయింట్ పెట్టాం కదా చంక పీసు, ఒక సైడ్ మాత్రమే పడ్డది. తర్వాత వచ్చేసి ఇలా main piece main piece machine side అంటే సీదా పార్ట్ మిషన్ సైడ్ ఉండేలాగా ఉల్టా పార్ట్ పైకి ఉండేలాగా పెట్టండి. అలానే లైనింగ్ ఉల్టాను మెయిన్ పీస్ మీద ఇలా రెండు ఉల్టాలు ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా ఇలా పెట్టేసుకొని కింద అటాచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇది థ్రెడ్ వర్క్ తోటి ఫినిషింగ్ ఇచ్చాడు కదా కట్ వర్క్ కాబట్టి మనం హ్యాండ్ అనేది ఉల్టా తిప్పనవసరం లేదు. మనం ఓన్గా కట్ వర్క్ కుట్టామంటే అలా కట్ షేప్ ఇచ్చుకొని హ్యాండ్ అనేది రిటర్న్ చేస్తే మనకి ఖర్చు పార్ట్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా కుట్టేసుకున్నాం కదా, ఈ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకున్నాం. ఇలా మొత్తం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసిన తర్వాత సైడ్ వచ్చేసి నాకు జాయింట్ పడుతున్నాయండి. ఈ జాయింట్లకు వచ్చేసి ఈ మిగిలిన క్లాత్ని అనేది యూజ్ చేసుకుంటున్నాను. ఇలా ఇక్కడ వచ్చేసి జాయింట్ పెట్టేస్తున్నాను. నాకు అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పడ్డ ముప్పావు ఇంచు వరకు జాయింట్ పడ్డదండి. ఆ ముప్పావు ఇంచు జాయింట్ కోసం ఇలా క్లాత్ని అనేది యాడ్ చేసుకున్నాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కమెంట్ చేయండి. నేను టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కమెంట్ చేయమంటే ఎవరు చేయలేదండి అంటే టైలరింగ్ క్లాసెస్ ఇష్టపడట్లేదని అర్థమైంది. డౌట్ క్లాసెస్ ఏమైనా కావాలనుకుంటే కమెంట్ చేయండి. అంటే బ్లౌజ్లోనే చాలా డౌట్స్ ఉంటాయి కదా, వాటిని క్లియర్ చేస్తూ ఏమైనా వీడియోస్ కావాలనుకుంటే ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో డౌట్ క్లాసెస్ మీకు ఏ డౌట్స్ ఉన్నాయో వాటి గురించి కమెంట్ చేయండి. నాకు వీలైనంత వరకు నాకు తెలిసింది మీకు రిప్లై ఇవ్వడానికి చూస్తాను. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా కట్ వర్క్ ఎంత మంచిగా వచ్చిందో. ఇలా రెడీమేడ్ వస్తే ఇలా స్టిచ్ చేసేసుకోండి. కింద ఫోల్డింగ్ చేయడం, చుట్టూ లైనింగ్ అటాచ్ చేసుకోండి.